Hi అండి, అందరికీ నమస్కారం. సమ్మర్ వచ్చేసింది కదా, అందరూ vadiyalu పెట్టేస్తూ ఉంటారు. సో నేను ఈరోజు సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, దాంతో vadiyalu చేయడం చూపిస్తున్నాను. చూడండి ఎలా మంచిగా పొంగాయో. దీని ఈ కప్పుతో నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒక మిక్సీ జార్లో తీసుకుని ఎంత వీలైతే అంత మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. అదే కప్తో one and half cup water తీసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టించుకొని దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్లో కొంచెం మనం కారానికి తగినట్టు మిర్చి వేసుకొని, మేము కారం కొంచెం తక్కువే తింటాము, సో మిర్చి అలాగే రెండు స్పూన్లు జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, లమ్స్ ఏమీ లేకుండా కలిపేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టించేసి ఎంత వీలైతే అంత మంచిగా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని లమ్స్ ఏమీ లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ ఇక్కడ యూస్ చేస్తాము. అలాగే మనం బట్ట తీసుకోవాలి, కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని వాటర్లో నానబెట్టుకోవాలి. వాటర్లో నానబెట్టేసుకుంటే మనం vadiyalu పెట్టేయడానికి ఈజీగా ఉంటుంది. ఒక బౌల్ తీసుకున్నాను, దానిలో ఒక ఎయిట్ కప్స్ వాటర్ తీసుకుని మనం ఏదైతే మెజర్మెంట్ తీసుకుంటామో అదే కప్పుతో ఎయిట్ కప్స్ తీసుకొని కొంచెం వేగిన కొంచెం కాగిన తర్వాత సాల్ట్ వేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని లమ్స్ ఏమీ లేకుండా మనం పక్కన కలిపి పెట్టుకున్న పిండిని వేసి కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మన మసాలా పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. నాకు కొంచెం పెద్దదైపోయింది, సో రెండిట్లో నేను చేసుకున్నాను అనమాట. ఇలా బాగా మంచిగా కలిపేసుకొని వెంటనే మనం బట్ట బాగా ఆరబెట్టేసి ఎండలో vadiyalu వేసేసుకోవాలి. చాలా చాలా ఈజీ అండి, ఈజీ ప్రాసెస్. vadiyalu వేసేసుకొని సాయంత్రం మనం తడి చేసుకుంటూ వడియాలని తీసి పక్కన పెట్టుకోవాలి. టూ డేస్ ఆరబెట్టుకోవాలన్నమాట. ఇవి ఎండలోనే బాగా క్రంచీగా వచ్చేటట్లు. సో ఇవి పప్పులకు కానీ ఏదైనా సైడ్ డిష్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Thank you.